Hello friends, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాయల్ రెసిపీస్. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చి chicken ghee roast. చాలా స్పైసీగా ఉంటుంది ఫ్రెండ్స్. రోటీలోకి కానీ ఇంకా వేడివేడి అన్నంలోకి, పప్పుచారు, మిరియాల చారులో కానీ నంచుడుగా తిన్నట్లయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్తున్నాను కాదు కానీ ఒకసారి చూసారంటే మీరే చెప్తారు. మరి స్టార్ట్ చేసేద్దామా? ఒక బౌల్లో ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా నేను చికెన్ తీసుకున్నాను. సో దీంట్లో ముక్క మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేయాలి. అండ్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అండ్ దీన్ని కనీసం ఒక పూట కానీ లేదంటే కనీసం ఒక ఐదు గంటల వరకైనా ఫ్రిడ్జ్లో అనేది ఉంచాలన్నమాట. సో మీరు బోన్ కానీ బోన్లెస్ కానీ ఏదన్నా తీసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఒక సెవెన్ అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టి బయటకు తీసిన తర్వాత దీన్ని ఇట్లాగ అరిచేతితో పిండుకొని వాటర్ అంతా కూడా ఈ ముక్కల్ని తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా సేమ్ నేను చూపించిన విధంగానే ఈ ముక్కలన్నీ తీసేసి చక్కగా పిండేసుకొని వేస్ట్ వాటర్ అంతా కూడా తీసేసుకోండి. ఇలాగ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. చక్కగా ఫ్రెష్గా ఆ రోజు నూరిందే తీసుకోండి అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది. సో అండ్ అలాగే ఒక హాఫ్ కప్పు వరకు కూడా చిలికిన ఫ్రెష్ పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ అలాగే దీంట్లో ఒక నిమ్మ రసాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ కూడా చక్కగా కలిసేలాగా ముక్కలన్నింటికి పట్టేటట్టు ఒక రెండు మూడు నిమిషాల పాటు మద్దన చేయండి. అండ్ అలాగే దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అనేది కూడా యాడ్ చేసుకొని ఈ మిశ్రమం కూడా మళ్ళీ మరొకసారి రెండు నిమిషాల పాటు చక్కగా మద్దన చేసేసుకొని ముక్కలకు అన్ని పట్టేలాగా మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈలోగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూసేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీంట్లోకి ఒక పది ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు అండ్ అలాగే ఒక హాఫ్ ఇంచ్ వరకు చెక్క, ఒక ఆరు లవంగాయలు, ఒక ఐదు యాలుక్కాయలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అనేది తీసుకుంటున్నాను. ఇది ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో వేసుకుందాం అనమాట. వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. అండ్ అలాగే నేనైతే నా కారం తగ్గట్టు ఒక పది ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక పదిహేను వరకు తీసుకోవచ్చు. అండ్ అలాగే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు పత్ర పువ్వు అనేది వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ పత్ర పువ్వు అనేది వేయడం మూలాన దీనికి ఇంకొంచెం మంచి ఫ్లేవర్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ అలాగే దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఈ ధనియాలు కూడా వేసుకున్నాక మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాము. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని చల్లారిపోయాక ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇట్లా వేసుకున్న తర్వాత దాంట్లో ఇలాగ సాంబార్లో వేసుకున్న ఉల్లిపాయలు కానీ లేదా నార్మల్ ఉల్లిపాయ కానీ తీసుకోండి. నేనైతే ఒక రెండు ఉల్లిపాయల దాకా తీసుకున్నాను. సో మీరు కూడా ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు అనేది ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను.
ఇట్లా యాడ్ చేసుకున్నాక దీన్ని మొత్తం కూడా మెత్తగా నేను చూపించిన విధంగా బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా ఎక్కడా కూడా బరక అనేది లేకుండా మెత్తగా పేస్ట్ చేసుకోండి. సో దాని తర్వాత ఒక ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ కర్రీకి నెయ్యి అనేది మంచి హైలైట్ అవుద్దండి. మీరు కావాలంటే ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ గీ రోస్టెడ్ అన్నం కాబట్టి గీతో వేస్తేనే చాలా బాగుంటుంది కర్రీ అనేది. సో దీంట్లో ఒక ఐదు ఎల్లుల్లిపాయలు అండ్ అలాగే సన్నగా చీల్చుకున్న ఒక రెండు పచ్చిమిర్చి, అలాగే సన్నగా తుంచుకున్న ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. తర్వాత మనం ఈ చికెన్ నానబెట్టిన దాన్ని కూడా దీంట్లో వేసేసుకొని దీంట్లో వాటర్ అనేది ఇంకిపోయేలాగా మొత్తం హై ఫ్లేమ్లో అండ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ముక్కలో అంత నీరు ఇంకిపోయేలాగా చేసుకోవాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నాకైతే మంచి ఫ్లేవర్ అనేది రావడం జరుగుతుంది మెల్లగా. చూస్తున్నారుగా ఫ్రెండ్స్ మీరే, దీంట్లో వాటర్ అనేది మొత్తం ఇంకిపోయింది. సేమ్ అట్లాగే మీరు కూడా ఇట్లాగే చేసుకోండి. అండ్ అలాగే ఇప్పుడు దీంట్లో మెత్తగా పేస్ట్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ అనేది కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ దీన్ని కంప్లీట్గా అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. అండ్ అలాగే దీంట్లో ఇంకో టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మీరు కూడా ఈ నెయ్యి అనేది యాడ్ చేసి దాంట్లో ఇంకొంచెం కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ఈ మిశ్రమం మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఆల్రెడీ ముక్క అనేది బాగా ఉడికిపోయింది కాబట్టి చిదిరిపోద్ది. సో చిదిరిపోకుండా చక్కగా అట్ల కర్రతో కానీ గెంటితో కానీ మెల్లగా కదుపుకుంటూ చూసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నా కర్రీ అయితే మంచి స్పైసీగా మంచి ఫ్లేవర్ అయితే రావడం జరిగింది. సో ఫైనల్గా అయితే నేను దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను ఈ కర్రీ మొత్తాన్ని కూడా. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. వీడియోలో నేను చెప్పినట్లుగా టిప్స్ పాటిస్తూ చేసుకుంటే ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ కూడా తినాలనిపిస్తుంది మీకు. అండ్ అలాగే దీనిపైన కొంచెం గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ కర్రీని నేను చెప్పినట్లుగా చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకి వస్తాను. ఓకేనా friends, thanks for watching my videos.